నమస్కారం. మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలుపొంది ఈ రోజున శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా రాజానగరం నియోజకవర్గం ఇచ్చేస్తున్న మా ప్రియతమ నాయకుడు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి ఘనస్వాగతం పలకడానికి కోరుకొండ మండలం నుంచి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ భారీ స్థాయిలో ఇక్కడికి చేరడం జరిగింది. ఈ రోజున ఆయన మొట్టమొదటిసారిగా రాజానగరం నియోజకవర్గం వచ్చి మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని అక్కడి నుంచి స్వగ్రామమైన గాదరాడ గ్రామం ఇచ్చేసుకున్నారు. అక్కడి నుంచి మన రాజానగరం నియోజకవర్గంలో పరిపాలన కొనసాగించాలని, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలని ఆయన ఆశించి మొదటిసారిగా మన లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వచ్చాం. ఈ రోజున మన కోరుకొండ మండలం నుంచి కూడా భారీ స్థాయిలో నాయకులు అందరూ కూడా భారీ ఏర్పాట్లు చేసి ఆయన ఘన స్వాగతం పలకాలని ప్రతి సెంటర్ నుంచి కూడా భారీ గజమాలలతో ఆయన్ని స్వాగతించడానికి మేము అందరం కూడా ఇక్కడ సిద్ధపడ్డాం. మరి కాసేపట్లో మా ప్రీతమ నాయకుడైన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు విచ్చేస్తున్నారు. ఆయనకి కోరుకొండ మండలం తరపు నుంచి కూడా మేమందరం కూడా స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు మన రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు అఖండ మెజార్టీతో విజయం సాధించి మొట్టమొదటిసారిగా మన రాజానగరం విచ్చేస్తున్న బలరాం గారికి స్వాగతం పలకడానికి కోరుకొండ మండల జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధించిన వెంటనే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని తర్వాత తన స్వగ్రామం వెళ్ళి అక్కడి నుంచి పరిపాలన కొనసాగించాలని ఆయన అనుకోవడం మనం దీనికి.
ఈ రోజున రాజానగరం నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలుపొంది అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిగా రాజానగరం నియోజకవర్గానికి విచ్చేస్తున్న శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల తరపు నుంచి ఘన స్వాగతం పలకడానికి ఇక్కడ కోరుకొండలో జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ వేలాదిగా వచ్చి ఉన్నారు.